Hi friends, welcome to my channel. పసిడి ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో జాతీయ అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్లో ఎప్పటికప్పుడు ఖచ్చితమైన సమాచారం అయితే వస్తుంటుంది. ధరలు పెరిగినా తగ్గినా కంపల్సరీగా వీడియో అనేది వస్తూ ఉంటుంది. బయట షాపుల వద్ద ధరలు ఎలా ఉంటాయో మన ఛానల్లో కూడా ధరలు సేమ్ అలాగే వస్తూ ఉంటాయి ఫ్రెండ్స్. బంగారు ధరలు మళ్ళీ 2 రోజులుగా చూసుకుంటే పెరుగుదల నమోదు చేసుకుంటున్నాయి కదా ఫ్రెండ్స్. అలాగే ఎంతవరకు ఉన్నాయనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. అలాగే తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరిచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. జాతీయ అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ 22 క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి గ్రామ్ మీద 10 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని 9,060 రూపాయల వద్ద సేల్ అవుతుంది. తులం 10 గ్రాముల మీద 100 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుని 90,600 వద్ద సేల్ అవుతుంది. సౌరం 8 గ్రాముల మీద 80 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుని 72,480 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 24 క్యారెట్ల బంగారం సొక్కమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక ఒక గ్రామ్ మీద 10 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని 9,883 రూపాయల వద్ద సేల్ అవుతుంది. తులం 10 గ్రాములు చూసుకుంటే కనుక 100 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని 10 గ్రాముల మీద 98,830 రూపాయల వద్ద సేల్ అవుతుంది. తులం చూసారు కదా, సౌరం 8 గ్రాములు చూసుకుంటే కనుక 8 గ్రాముల మీద 80 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుని 79,064 రూపాయల వద్ద సేల్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు. అలాగే వెండి ధరల్లోకి వెళ్తే కనుక ఒక గ్రాము వెండి 120 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 10 గ్రాములు వెండి 1,200 వద్ద సేల్ అవుతుంది. అలాగే 100 గ్రాములు వెండి 12,000 వద్ద సేల్ అవుతుంది. కేజీ వెండి చూసుకుంటే 1,20,000 వద్ద సేల్ అవుతుంది. చూసారు కదా ఈరోజు బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support.